అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో నడుపుతూ కుటుంబాన్ని పోషించుకునే ఆటో కార్మికులు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క పేదరికాన్ని గుర్తించినేది, వారికి ఏదైనా సహాయపడాలా, వారి భార్యా పిల్లలను పోషించుకునే క్రమంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఏదైనా సహాయం చేసి కొంతలో కొంతైనా వాళ్ళను ఆదుకోవాలా అనే సంకల్పంతో, తపనతో, పెద్ద హృదయంతో ఆలోచించిన వాడు, ఆలోచించిన మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన యొక్క హృదయంలో నుంచి పుట్టిన సంక్షేమ పథకమే వాహనమిత్ర. ముందు ఏ ప్రభుత్వంలో కూడా లేదు. నాకు తెలిసినంత వరకు ఏ ప్రభుత్వంలో కూడా ఆటో కార్మికుల కోసం సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తే వాళ్ళ ఇన్సూరెన్స్కో, ట్యాక్స్కో, లేకపోతే వాళ్ళ ఎఫ్సి ఫిట్నెస్ సర్టిఫికేట్ చేసుకునే దానికో ఉపయోగపడుతుంది. అది వాళ్ళ చేతుల్లో ఉండ పడకూడదు, పేదరికంలో ఉండారు, వారికి ఉపయోగపడాలని చెప్పి అందుకు తగ్గ సంవత్సరానికి అయ్యే ఖర్చు పది పన్నెండు వేల రూపాయలైతే అది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చినారు. ఇది వాహనమిత్ర. ఇదే పేరును మార్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆటో సేవలో, అంటే ఏదైనా మీరు గమనించండి రాష్ట్ర ప్రజలారా, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల సంక్షేమం కోసం, వారి జీవితాలలో వెలుగును నింపేదానికోసం, వారి పేదరికంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తోడుగా నిలబడింది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో నుంచి వచ్చిన పథకాలే ఇన్ని, అన్ని, ఇన్ని కాదు అన్ని. ఎన్ని చెప్పమనే నేను చెప్పగలుగుతా. అమ్మఒడైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, రైతు భరోసా అయినా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, ఈ వాహనమిత్ర అయినా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, నలభై ఐదేళ్లకు ఆడవాళ్ళకు పెన్షన్ ఇచ్చినదైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, జగనన్న గోరుముద్దైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే, వసతి దీవెనైనా ఆయన హృదయంలో నుంచి వచ్చినదే. ఇట్లా చెప్తా పోతే అన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలో నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు పేదవారి కోసం. ఈ చంద్రబాబు నాయుడు హృదయంలో నుంచి వచ్చినది ఏమైనా ఉండాయా పథకాలంటే ఏమీ లేవు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే రైతులకు ఉచిత విద్యుత్తు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినదే నూట ఎనిమిది అంబులెన్స్, నూట నాలుగు, రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది ఫీజు రీయింబర్స్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటే ఈ పథకాలు. ఈ పథకాలలో చాలా వరకు ఎగరగొడుతూ కొన్ని పథకాలను పేర్లు మార్చి అమలు చేస్తూ, ఆ అమలు చేసే పథకాలకు కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి న్యాయం చేయకుండా, అంటే అమౌంట్ తగ్గించడము, లేకుంటే సంఖ్య తగ్గించడము, ఆంక్షలు విధించడము, అంటే ఏ పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు సంపూర్ణంగా ఎవరికి ఇచ్చింది లేదు. ఏ పథకం కూడా ఆయన హృదయంలో నుంచి జన్మించినటువంటి పథకం కాదు.
అన్నీ మావేవి. పేద ప్రజల కోసం మా నాయకుడు హృదయంలో నుంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాల నామకరణాలు అవన్నీ కూడా. చూసిరాత చంద్రబాబు నాయుడు ముందు పక్క కూర్చున్న పరిచయ పిల్లోడు రాచి అంటే వాని పేపర్ చూసి రాచారు చూడు, ఎత్తి రాచారు చూడు, అది రాసుకుండేది ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు ఇల్లు. నాది నైంటీ వన్ నైంటీ త్రీ నాది రేటింగ్, హండ్రెడ్ పర్సెంట్ నాకు స్ట్రైక్ రేట్. ఒకరేమో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంట, ఒకరికేమో నైంటీ త్రీ పర్సెంట్ అంట. చూసి రాచేందుకు రావు. వాహనమిత్ర ఇది మేమిచ్చిన పథకం. మా పథకానికి నువ్వు ఇచ్చిన ఆటో సేవలోనే పథకానికి దేశమంతా కాకి సొక్కాలు వేసుకుని ఇల్లానారు ఆ రోజు. ఏమి ఉద్దేశం ఏంది? కాకి సొక్కాలు వేసుకొని మీరు పండగ చేసుకోంట, దసరా పండగ చేసుకోవాలంట కార్మికులు. వాళ్ళ కడుపు మీద మీరు దెబ్బ కొట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సులు పెట్టి మహిళలకు ఆటో వారి యొక్క జీవనానికి మీరు గండి కొట్టి, ఈ ఈ ప్రొద్దుటూరు టౌన్లో అయితే గన టౌన్లో ఉండేవారికి పెద్ద నష్టం జరగకపోవచ్చు. చుట్టుపక్కల ఉండే గ్రామాలకు పోయే వాళ్ళకు శెట్టిపల్లెకి పోవాలా, చాగలమరికి పోవాలా, మైదుకూరు పోవాలా, అల్లాడపల్లెకి పోవాలా, గండికి పోవాలా, ఇదంతా ఆటోలలో తిరుగుతున్నారు. వీళ్ళందరికీ తీవ్రమైనటువంటి నష్టం. సిటీలలో పూర్తి నష్టం. తిరుపతి కానీ నెల్లూరు కానీ ఇట్లాంటి చోట అందరికీ నష్టమే. అంటే వారి పొట్ట మీద నువ్వు దెబ్బ కొట్టి, వారి కడుపు మీద దెబ్బ కొట్టి జీవనానికి కమ్మని మాటలు చెప్పి పండగ చేసుకో అంటున్నాడు. ఇది ఎక్కడి న్యాయం? నువ్వు వారి పండగ చేసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి పదహైదు వేలు ఇస్తే పండగ చేసుకోరయ్యా చంద్రబాబు నాయుడు. వారికి నువ్వు పెట్టిన వాతకు నెల నెలా పదహైదు వేల రూపాయలు ఇస్తే గన ఉపయోగపడుతుంది. దీనికి మళ్ళీ ఒక బిల్డప్. ప్రొద్దుటూరు ఉదాహరణకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే ఎనిమిది వేల ఆటోలు ఉన్నాయి. ఎనిమిది వేల ఆటోలు ఉన్నాయి. మీరు ఇచ్చినది మీరు ఇచ్చిన ఆటోలు ఎన్ని అని చెప్పి మేము సంబంధించిన అధికారిని అడిగితే వాళ్ళు చెప్పినది ఎంత అంటే కన్నా ప్రొద్దుటూరులో పదహైదు వందల అరవై రెండు ఇచ్చినారు. ఎనిమిది వేల ఆటోలు ఉంటే పదహైదు వందల అరవై రెండు ఇచ్చినారు. ఏమి కారణం అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు ఆటోలు క్లియర్గా ఉన్నాయి, మిగతా అన్నీ ఆల్ ఓకే కాలే అని. ఎగరగొట్టడానికి ఆంక్షలు, ఏదో ఒక కారణం. ఆర్సీ బుక్ ఉండాలా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలని చెప్పినారు. ఇవన్నీ అన్నీ ఉన్నా కానీ నీకు సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇయ్యం, నీకు కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి ఇయ్యం. అంతకుముందు ఇదే లోకేష్ బాబు, ఇదే చంద్రబాబు నాయుడు మాట్లాడినారు. పదమూడు లక్షల ఆటోలు ఉన్నాయి రాష్ట్రంలో, నువ్వు మూడు లక్షల మందికి ఇస్తున్నారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా పది లక్షలకు మీరు ఎగరగొట్టినారు, ఆటో వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు.
ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఆ చేత్తో వంద రూపాయలు తీసుకుంటున్నారని చెప్పి ఇదే చిన్నబాబు మాట్లాడినాడు. ఈరోజు ఆ చిన్నబాబును, పెద్దబాబును, ఈ లోకేష్ బాబును మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. మూడు సంవత్సరాల కిందట, రెండు సంవత్సరాల కిందట యువగళం పేరుతో మీరు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల ఆటోలు ఉంటే మూడు సంవత్సరాల తర్వాత ఆ పదమూడు లక్షలు పదహైదు లక్షలు అవుతాయా, పదహారు లక్షలు అవుతాయా, పెరుగుతాయా, తరుగుతాయా? ఇవి కాకుండా మళ్ళీ మీరు చెప్పిన తప్పుడు కూతలు టిప్పర్లకు ఇస్తాం, లారీలకు ఇస్తాం, క్యాబులకు ఇస్తాం, మ్యాక్సీ క్యాబులకు ఇస్తాం, ఇన్ని చెప్పినారే, మరి ఇన్ని అవుతాయి, నలభై లక్షలు అవుతాయి. మీరు ఇచ్చింది రెండు లక్షల తొంభై ఒక వెయ్యికి. మరి ఇప్పుడు ఎక్కడ పెట్టుకుంటారు మీరు తలకాయ? మేము ప్రశ్నిస్తే ఎన్నికల కంటే ముందు అబ్బా కొడుకులు ఊరి మీద పడి ఊరి మీద పడి నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ చెప్పి పదవి కోసం నానాకం గడ్డి తిని నోటికి ఎంత మాటలు వచ్చేంత మాటలు అబద్ధాలు ప్రజలకు చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినారు. మీరు సిగ్గుండాలా, ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలా, అబద్ధాలు చెప్పకూడదు, విమర్శ చేసే సత్విమర్శ చేయాలని ఉండాలా. ఆ రోజు మీ కంటికైతే పదమూడు లక్షలు కనపచ్చినాయి. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం రెండు లక్షల తొంభై వేలు మూడు లక్షలు మాత్రమే కనపస్తాయా? దీనికి మళ్ళీ పండగ చేసుకో. ఏం పండగ చేసుకుంటారయ్యా నాకు తెలియక అడుగుతా, ఏం పండగ చేసుకోవాలా? నువ్వు ఇచ్చే పదహైదు వేల రూపాయలు ఖచ్చితంగా నిజాయితీగా మాట్లాడాలంటే కన్నా వాళ్ళ కడుపు మీద కొట్టి ఆటో అన్నలకు అందరికీ చెప్తారా నేను రాష్ట్ర వ్యాప్తంగా, మీ కడుపు కొట్టి మీకు ఇస్తా అంటే లెక్క రోజు నలభై రూపాయలు అన్నా. ఎంత? రోజు నలభై. మూడు వందల అరవై ఐదు రోజులకు నలభై రూపాయలు మీరు హెచ్చింపు చేస్తే వచ్చే లెక్క పదహైదు వేలు. నలభై రూపాయలకి ఏమొస్తుంది ఆటో అన్నలారా, సోదరులారా? రెండు ఇడ్లు వస్తాయి. రోజు మీకు చంద్రబాబు నాయుడు ఇస్తే ప్రభుత్వం ఎంత ఇస్తుంది మీకు అంటే గనా మీ కడుపు మీద దెబ్బ కొట్టి ఉచిత బస్సులు పెట్టి రెండు ఇడ్లీ ఇస్తుంది. రెండు ఇడ్లీ ఇచ్చి మిమ్మల్ని దసరా పండుగ చేసుకోమంటున్నాడు ఆ పెద్ద మనిషి. సిగ్గుండాలా? మళ్ళీ దీనికి మళ్ళీ కాకి సొక్క అందరూ వేసుకొని కెమెరాలు పెట్టుకొని ఫోజులు మళ్ళీ ఆటోలో కూర్చొని. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, వారి ఎమ్మెల్యేలు అందరినీ కూడా, కాకి చొక్కా వేసుకునే ప్రతివాడు కార్మికుడైతాడా? ఆ కాకి సొక్కా వెనకల చిరిగిన చెదిరిన వాళ్ళ జీవితాలు ఉన్నాయి. ఆ జీవితాల కోసం వాళ్ళు చేసే పోరాటాలు ఉన్నాయి పేదవాళ్ళై. అయ్యి చూడగలిగిన వాడు మాత్రమే నాయకుడైతాడు. అయ్యి చూసిన వాడు మాత్రమే, అదిగో నా వెనకలుండారే ఇద్దరు వాళ్ళు అబ్బా కొడుకులు, రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్, ఆయన చూడగలిగినాడు పేదవారి జీవితాలను. ఆ తండ్రిని మించిన తనయుడే ఈ జగన్మోహన్ రెడ్డి చూడగలిగినాడు పేదవారి యొక్క జీవితాలను. అందుకే అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళ హృదయంలో నుంచి జన్మించినాయి. ఈ రాష్ట్రంలోని సంక్షేమ పథకాల సృష్టికర్తలు ఎవరంటే ఆ ఇద్దరు అబ్బా కొడుకులు పేదవారి కొరగలిగినారు. ఆ కాకి చొక్కా వెనకాలండే చెదిరిన చినిగిన వారి జీవితాలను, ఆ పోరాటాలను. అందుకే వాహనమిత్ర వచ్చింది.
అందుకే చేనేత సదస్సు వచ్చింది, అందుకే ఆరోగ్యశ్రీ వచ్చింది, అందుకే ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది, అందుకే అమ్మఒడి వచ్చింది, అందుకే రైతు భరోసా వచ్చింది, అందుకే నాడు నేడు మనబడి వచ్చింది, అందుకే జగనన్న గోరుముద్ద వచ్చింది, అందుకే జగనన్న సంబంధించినటువంటి అన్ని పథకాలు వచ్చినాయి. పథకాల పేర్లు మార్చి ఏంది నువ్వు నువ్వు మార్చిన పేర్లు కూడా ఏంది నువ్వు మార్చిన పేర్లు అంటే ఊరికి ఒకసారి నేను చెక్ చేసినా ఏందని. అమ్మఒడి అంటే తల్లికి వందనం. ఎవరు అమ్మఒడి కనిపెట్టింది? ఎవరు? జగనన్న. పేరు మార్చింది ఎవరు? నీవు. తల్లికి వందనం. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, వాహనమిత్ర, ఆటో డ్రైవర్ సేవ, జగనన్న విద్యా కానుక, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, మేము జగనన్న గోరుముద్ద, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి బడి భోజనం, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛ అని మేము ఆడపిల్లల కోసం పెట్టినాం. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారి హృదయంలోంచి వచ్చింది స్వేచ్ఛ. తొమ్మిదవ తరగతి పదవ తరగతి చదివే పిల్లలు, పెద్ద పిల్లలు మెచ్యూరిటీ అయిన తర్వాత బడికి పోతే వాళ్ళకు స్కూల్లో ఏదైనా కానీ వాళ్ళకు మెన్షన్స్ అందుకు అయితే కానీ ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి ఇద్దరు బిడ్డలు కన్న తండ్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆ బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని గమనించగలిగినాడు కాబట్టి ఆ స్కూల్లో వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ప్యాడ్స్ అన్నీ పెట్టగలిగినాడు, వాళ్ళకంటూ సపరేట్ వాష్రూములు ఏర్పాటు చేయగలిగినాడు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేసినాడు. మీ ముఖాలకు ఏ పొద్దున మీరు ఆలోచన చేసినారా? సిగ్గుండాల. మళ్ళా దాన్ని తీసుకొచ్చి బాలికా రక్ష అని పెట్టినారు. నువ్వు పేర్లు ఏదన్నా పెట్టు, ఆ పథకం పెట్టినోడు ఎవరు? ఆ పథకం ఎవరి హృదయంలో నుంచి జన్మించింది? జగన్మోహన్ రెడ్డి హృదయంలో నుంచి జన్మించింది. జగనన్న ఆణిముత్యాలని పిల్లలకు అవార్డు మేమిస్తే అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, జగనన్న విద్యా దీవెన మేమిస్తే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, వసతి దీవెన మేమిస్తే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, జగనన్న విద్య ఎన్ని మేము పెట్టేటే వైఎస్ఆర్ చేయూత మీరు మహాశక్తిని పెట్టినారు, అమలు కూడా చేయలేకపోయారు. దిశ పోలీస్ స్టేషన్ మీరు పెట్టి, మేము పెట్టింది దిశ పోలీస్ స్టేషన్ అయితే మీరు దిశ మహిళా పోలీస్ స్టేషన్ అని పెట్టినారు. దిశ యాప్ అని మేము పెడితే శక్తి యాప్ అని పెట్టినారు. అంటే ఈ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి హృదయంలో నుంచి జన్మించినేటి. ఈ పేర్లన్నీ మార్చి డప్పు కొట్టుకుంటానేది ఎవరు? నీవు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా చెప్తానా, అయ్యా, ఎవరి హృదయంలో నుంచే జన్మించినటువంటి సంక్షేమ పథకాలు పేదవారి కోసం జన్మిస్తే ఆ పథకాలను ఆ నాయకులు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అమలు పరిస్తే ఆ పథకాలను కాపీ కొట్టి పేర్లు మార్చుకున్నంత మాత్రాన నువ్వు నాయకునివి కాలేవు. నక్క పులిని చూసి వాత పెట్టుకుంటే పులి అవుతుందే? నక్క పులిని చూసి వాత పెట్టుకుంటే పులి అవుతుందే? పులి కాలే, వాత పెట్టుకున్నందుకు తోలు ఊడింది. నువ్వు కూడా సంక్షేమ పథకాల పేర్లు మార్చినంత మాత్రాన నువ్వు పులి కాలేవు.
పులి వైఎస్ఆర్, ఆ వైఎస్ఆర్ కడుపున పుట్టిన చిరుత పులే జగన్మోహన్ రెడ్డి. గెలుపు కోసం చేసే కుట్రపూరితమైన ఆలోచనలేని పేదవారి జీవితాల కోసం హృదయపూర్వకంగా నువ్వు ఎప్పుడు నువ్వు ఆలోచన చేయలే. ఇది నేను మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతా. ఒక్క పథకమన్నా నువ్వు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క పథకమైనా నువ్వు పూర్తిగా చేసినావా? అమ్మకు ఒడి చేస్తానన్నావు, ఇద్దరు పిల్లలుంటే ఎనభై రెండు లక్షలుంటే యాభై లక్షలు ఇచ్చి ముప్పై రెండు లక్షలు ఎగరగొట్టినావు. ఆంక్షలు లేకుండా ఇస్తానన్నావు, ఆంక్షలు పెట్టినావు. డబ్బు కోత కొయ్యను అన్నావు, పదమూడు వేలే కోసినావు. అసంపూర్ణమేనా? అసంపూర్ణమే. రైతు భరోసా ఇస్తానని చెప్పినావు, ఇరవై ఆరు వేల రూపాయలు. ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అయింది, ఐదు వేలు ఇచ్చినావు. ఒక సంవత్సరం ఎగరగొట్టినావు, ఐదు వేలు ఇచ్చినావు. మహాశక్తిని పెట్టినావు, ఆడపిల్లలకు పదిహేను వందలు ఇస్తావు ఉండేటోళ్ళకి అని చెప్పి ఇచ్చినావా? ఇయ్యలే. గ్యాస్ ఇస్తా ఉచితం అని చెప్పినావు, సంవత్సరానికి మూడు, ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఆరు ఇయ్యాల, ఒకటి ఇచ్చినావు, ఐదు ఎగరగొట్టినావు. ఉచిత బస్సు పెడతానని చెప్పినావు, సంవత్సరం ఎగరగొట్టినావు. ఈ బుద్ధ ఆంక్షలు పెట్టి బస్సుకు పెట్టినావు. రెండు బస్సులే, సూపర్ ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు, మిగతా అయితే టికెట్ కొట్టాల. సంపూర్ణంగా నేను అమలు పరచగలిగినా, ఈ సంక్షేమ పథకాన్ని పూర్తిగా నేను ఇవ్వగలిగినా, ఒక్కటి ఒక్క పథకం ఒక్క పథకం ఇచ్చినాడబ్బా. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారు నేను అభినందించగలిగిన పథకం ఒక్కటే, మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఒకే ఒక పథకం అమలు చేసినాడు. ఆ ఒక్క పథకమే ఈ రాష్ట్రానికి నేను పరిశ్రమలు తీసుకురాగలుగుతా, ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించగలుగుతా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చి అదొక్కటి మాత్రం నెరవేర్చగలిగినాడు. పరిశ్రమలు స్థాపించినాడు. ఆ పరిశ్రమలే మొలకల చెరువులో నకిలీ మద్యం తయారీ పరిశ్రమ. ఈ రాష్ట్రంలో నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమ నిలబెట్టుకునేది ఏంటంటే గన నకిలీ మద్యం తయారీ పరిశ్రమను నీ రాష్ట్రంలో నెలకొల్పగలిగినావు. ఆడిస్తాన్లే ఉపాధి కల్పన కూలోళ్లకు, రంగు నీళ్లు ఎట్లా కలపాలా, మూతలు ఎట్లా బిగించాలా, కార్మెల్ వాటర్ ఎట్లా కలపాలా, మూతలు ఎట్లా కొట్టాలా అని నేర్పిస్తున్నావు చూడి, అది నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమ. ఇదొక్కటి నెలకొల్పినావు. ఇది కాక ఏమైనా చేసినావా ఈ రాష్ట్రంలో నువ్వు? ఇంతవరకు నాకు తెలిసి అయితే ఏమీ నువ్వు చేసింది లేదు. ఇంకొకటి కూడా ఆటో అన్నలకు చెప్తా ఉన్నా, ఐదు సంవత్సరాలు ఇచ్చినామన్నా మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఇచ్చినాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇచ్చినాం, ఇరవై ఇరవై ఒకటి ఇచ్చినాం, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇచ్చినాం, ఇరవై రెండు ఇరవై మూడు ఇచ్చినాం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇచ్చినాం. ఐదు సంవత్సరాలు ఇచ్చినాం. ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది ఆటో అన్నలారా. గెలిచిన రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి సంవత్సరమే వాహనమిత్ర మీకు ప్రవేశపెట్టి పదివేల రూపాయలు ఇచ్చినాడు ఆయన. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది డిసెంబర్కి వచ్చేదానికి కరోనా వచ్చింది. రెండు వేల ఇరవై ఫిబ్రవరికి వచ్చేదానికి సీరియస్ అయింది. రెండు వేల ఇరవైలో కూడా ఇచ్చినాడన్నా మీకు ఆయన, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇచ్చినాడన్నా ఆయన మీకు. ఈ పెద్ద మనిషి ఒక సంవత్సరం ఎగరగొట్టినాడు, ఇరవై నాలుగు ఎగరగొట్టినాడు, ఇరవై ఐదు ఇచ్చినాడు. ఇంకా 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 మూడు సంవత్సరాలు ఉంది, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. ఈ మూడు సంవత్సరాలు కరెక్ట్గా ఇస్తే కూడా నాలుగేళ్ళు ఇచ్చినట్టే. ఈయనకు కరోనా లేకపోయినా కానీ నాలుగేళ్ళు ఇచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి కరోనా ఉన్నా ఐదు సంవత్సరాలు ఇచ్చినట్టు. ఈయన బస్సులు పెట్టి కడుపు కొట్టి మీకు పదహైదు వేలు ఇచ్చినాడు, ఆయన బస్సులు పెట్టకుండా కడుపు కొట్టకుండా మీకు పదివేల రూపాయలు ఇచ్చినాడు. మీ గురించి మొట్టమొదట ఆలోచించినోడు, మీకు వాహనమిత్ర పథకాన్ని పరిచయం చేసినోడు ఈయన. ఈయన పుస్తకంలో చూసి ఎత్తి రాసినటోడు చంద్రబాబు నాయుడు. మీరు అర్థం చేసుకోండి ఆటో కార్మికులారా, ఎవరు మీ ఆటో సొక్కా కార్మికుని యొక్క సొక్కా వేసుకునేదానికి, కాకి సొక్కా వేసుకునేదానికి అర్హుడో మీరే ఆలోచించుకోండి. నటన ఎవరు చేస్తున్నారు, నిజంగా ఎవరికి ప్రేమ ఉందనేది ఆలోచన చేయండి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, నువ్వు ఉచిత బస్ సర్వీస్ చేసి ఆటో కార్మికుల కడుపు కొట్టి వారిని పండగ చేసుకునే విధానం కరెక్ట్ కాదు. ఈ పదహైదు వేలతో నీవు ప్రతి నెల వారికి పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ప్రతి నెల పదహైదు వేల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నువ్వు ప్రతి నెల ఆటో కార్మికునికి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు ఇచ్చిన సంఖ్య చాలా తక్కువ. నువ్వు చెప్పిన ప్రకారం పదహైదు పదహారు లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్తున్నాం. దానితో పాటు నువ్వు మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రకారం టిప్పర్ డ్రైవర్లకు, టిప్పర్లకు, లారీ డ్రైవర్లకు, లారీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత నీకు ఉంది అనే విషయాన్ని నేను స్పష్టంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.